Hi hello welcome to V T V. ఇవాళ మన లేటెస్ట్ న్యూస్ ఏంటంటే బండ్లన్నది. ఏంటి మళ్ళీ బండ్లన్న గురించి వచ్చాం ఏంటనుకుంటున్నారా? సెవెన్ ఓ క్లాక్ బ్లేడ్ గురించి కాదు, నిన్న అన్న వదిలిన విషయాల గురించి. ఎందుకంటే నిన్న ఆల్మోస్ట్ అరవింద్ గారిని అచ్చంగా ట్రోల్ చేసినట్టుగానే ఉంది అన్న చెప్పిన ప్రతి డైలాగు. దాంతోపాటు విజయ్ అన్నని కూడా ట్రోల్ చేసినట్టుగా అనిపిస్తుంది. ఎందుకంటే కొన్ని కొన్ని డైలాగులు సినిమా ప్రొడ్యూసర్ ఒకరినైనా కానీ క్రెడిట్ మొత్తం అరవింద్ గారు కొట్టేస్తారని చెప్పి అన్నాడు. ఇంకొన్ని ఎలాగంటే ఒక ఆయన ఉంటాడు, మన పెద్ద కమేడియన్కి కొడుకు, మెగాస్టార్కి బేమ్మర్ది, ఐకాన్ స్టార్కి నాన్న, కోట్ల ఆస్తికి అలా అతను అని చెప్పి ఇలాంటి ఏదో చెప్పుకుంటూ వచ్చిన బండ్ల గణేష్. దాంతోపాటు మన హీరో ఎవరైతే మౌలి టాకీస్ ఉన్నారో అతని షర్టు రౌడీ వేర్ అనేదో ఉంటే విజయ్ షర్ట్ ఇచ్చాడనో, దేవరకొండ ఏదో ఇచ్చాడనో, అలాగే ఏదో అలా ఫన్నీ ఫన్నీగా మన బండ్ల గణేష్ అన్న రోస్ట్ చేయడమే జరిగింది. సో ఈసారి ఓజీ మూవీకి టీజర్ కనుక వస్తారనుకుంటున్నారా? సో మనం వేచి ఉందాం. ఎందుకంటే ఈ ఈ ట్వంటీ ఫిఫ్త్ మూడు రోజునే మనకి ఓజీ మూవీ కూడా రిలీజ్ అవబోతుంది. ఆ రోజున మరి బండ్ల గణేష్ అన్న వచ్చి ఈశ్వరా పవనేశ్వర అని ఇలా అడుగుతాడో, లేకపోతే అక్కడికి కూడా వచ్చి మనం ఏం చేసినా కానీ క్రెడిట్ మొత్తం అరవింద్ గారిది అని అంటాడా? చూద్దాం డివివి గారు ఆ రోజు ఎలా రియాక్ట్ అవబోతారో. సో మనం వేచి ఉందాం. ఇలాంటి మోర్ అప్డేట్స్ కనుక మీకు కావాలనుకుంటే subscribe to V T V, like, share and subscribe. ఇంకేమైనా ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ తెలుసుకోవాలనుకుంటే కింద పిన్ కామెంట్ చేయండి, నేను చూస్తాను. నాలో ఏమైనా తప్పులు ఉన్నా కూడా నేను రీ రీకలెక్ట్ చేసుకుంటూ ఉంటాను, ఇలాంటి రిపీట్ చేయకుండా ఉంటాను. Okay, bye.